అంతరెడ్డిపల్లి, ఇబ్రాహింపూర్ మండల్, మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ.
ఇబ్రాహింపూర్, మున్పల్లి.
రేట్
లక్ష ఇరవై.
లక్ష ఇరవై. నీ number?
Nine three four six eight one double nine seven six.
Nine three four six eight one double nine seven six.
పని గ్యారంటీ.
పని గ్యారంటీ.
మంచి మంచి పెట్టి మంచి పెట్టి నేను చూస్తా.
శరణప్ప, ఎక్కడ మీది? గోరెగట్టు మండల్, మున్పల్లి మండల్, బుధేరా పక్కకు. ఏం రేట్ చెప్తున్నావు? రేట్ ఒకటి ఎనభై. నీ number? Nine double five zero nine two eight nine six three. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు? పైసలకి వారం రోజుల దాకా ఆగుతా అంటున్నాడు. తెలిసిన మనిషి ఉంటే వారం రోజులు ఆపుతా అంటున్నారు.
అడుగుండే మీరు అడుగుతుందని మీకేం చెప్ప నీకు. ఇక్కడ ఇక్కడ
ఉండండి, కొద్దిగా ఎంటకి జరుగు. ఏం చెప్తున్నావు రేట్?
ఒకటి అరవై చెప్పినాం.
ఒకటి అరవై. ఏక్ లాక్ సాట్ హజార్, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్. ఏ ఊరు? ఏడాకులపల్లి మండల్, ఝరాసంగం మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ.
జరసంగం.
నీ నంబర్ చెప్పు.
Nine five zero two four eight five two five two seven eight.
Nine five zero two four eight five two seven eight. ఏం పేరు?
మన
మానయ్య. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
వారం రోజులు ఆగుతాం.
వారం రోజులు ఆగుతావా?
ఓ బాగున్నా.
చెప్పి గిట్లున్నా. గోవింద్పూర్ అనా? జహీరాబాద్ పక్కకి. మండల్ ఏది వస్తుంది? జహీరాబాదేనా? ఆహా. ఏం రేట్ చెప్తున్నావు? ఒక లక్ష ఇరవై. ఏక్ లాక్ బీస్ హజార్, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పైసలకు వారం దినాలు ఆగుతావు తెలిసిన వాళ్ళు ఉంటే. నంబర్ చెప్పు నీది. Nine seven zero four double seven nine seven eight nine. సరే, ఏం పేరు? రాజు అంట.
గండాపూర్.
పేరు, రైతు పేరు?
మొయిస్.
మోయిస్. ఆహా. ఏం చెప్పినారు రెండు జోడి?
రెండింటికి ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై. నంబర్
నంబర్ నాదే పెట్టు.
చెప్పు.
Nine six one eight four nine double three two five.
Nine six one eight four nine double three two five.
ఇది ఒకటి కూడా ఏ బోల్ చెప్పు.
ఇది ఒకటి నల్లది. నంబరా డెబ్బై ఐదు.
రేట్ డెబ్బై ఐదు. నంబర్ వాళ్ళ వాళ్ళదే కదా నంబర్.
నైన్ డబల్ ఫైవ్. ఆయన పెట్టినా కూడా
నీది పెట్టాలనా ఆయన పెట్టాలనా
నీది నీది పెట్టు, నల్లదాన్ని నీది పెట్టు. Nine double five three double zero double two eight four.
చెప్పు నీది. Nine double five three double zero double two eight four. గణపురే కదా పేరు? ఈయన పేరు Anjanna.
Anjanna.
రెండు కొంచెం పెద్ద ఉన్నాయి రెండు, అంటే ఎక్కువ హైట్ ఏం లేవు, ఎక్కువ మీడియం ఏం లేవు, మంచిగా ఉన్నాయి. లక్ష అరవై ఐదు, ఏక్ లాక్ పైసठ హజార్, one lakh sixty five thousand. Patluru, Marpalli mandal, ఇక్కడ డిస్టిక్, తెలంగాణ. నంబర్ చెప్పు నీది number. Nine seven zero four nine five four three five six.
ఎవరంటే
కోలియాకు ఒకదానికి
ఒక్కదానికైతే అరవై ఐదు,
అరవై ఐదు, పాయింట్ సెట్ సిక్స్టీ ఫైవ్.
అయితే డెబ్బై ఐదు.
ఎద్దుకైతే డెబ్బై ఐదు, పచత్తర్ సెవెంటీ ఫైవ్. దగ్గరకు వస్తే కుదిరిచి ఇస్తాంటు. ఎవరు? గినియార్పల్లి మండల్, ఝరాసంగం మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. జరాబాద్ గిడంకి దగ్గర అవుతుంది వాళ్ళకి. నీ నంబర్ చెప్పు.
Nine three nine one
Nine three nine three nine one nine six four eight two four.
nine six four eight ఇంకా రెండు సంవత్సరాలు కాలే పోలే.
ఇంకా రెండు సంవత్సరాలు ఇవ్వడం కాలేదంట కోలేగా. కొంచెం ముంగలు తీసుకుపోట్లే, అక్కడ అక్కడ ఆటో దిక్కు ఇక్కడ మళ్ళీ
తీసుకో మంచిగా ఉంది, తీసుకో మంచిగా.
వాడు ఇంకోటి ఉన్నది నీకు, దానికి కూర్చున్నా దానికి వాడు ఉన్నది ఒకటి.
కుదేరా కుదేర పక్కకి ఎవరు? బుదేరనే, సొంతం బుదేరనేనా?
సొంతం బుధేరం.
ఏం చెప్తున్నావు మరి రేటు రెండుటికి?
రేటు మీది ఎవరి మీది?
ఒకటి తొంభై. మాది కొలుకూరు, మాది కొలుకూరు మాది.
కొల్కూరా?
ఏం చెప్తున్నావు రెండింటికి రేటు? ఈ అన్న ఎవరి? నీ ఆయన నీయేనా?
ఆయన
పక్కకు నిలబడి మరి.
దగ్గరలో వాడు ఫోటో కొడతాడు ఒకటి.
రెండు ఒక తెరుపు దానికి ఇక్కడ తీసుకో.
అడిగితే చెప్తారు.
బాసలు.
ఆయన చంద్రయ్య.
తెలుసు తెలుసు, దసరాల్లో
మరి ఎటు ఆల్రెడీ వాళ్ళకి తెలియదా?
తెలుసు తెలుసు. కానీ ఇవి ఏం చెప్తున్నావు? ఒకటి తొంభై. ఏం పేరు నీ పేరు? మల్లేశం. నీ నంబర్ చెప్పు. నీ నంబర్ ఫోన్ లేదా? ఆహా, ఏం మల్లేశం అంటారు? తెనుగోళ్ళ? ఆహా. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు? నంబర్ చెప్పు నీ. Double nine six three five three one six three four. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు? పైసలకు నగదు పైసలు తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు ఉంటే ఒక వారం రోజులు అవుతా. తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఉంటే ఒక వారం రోజులు అవుతా అంటుండు. హే హట్. అదొకటైతే సూపర్ అంటే సూపర్ అన్నది అనుకో. ఒక్కటి ఇవ్వకుండా వచ్చి నాకు తెలిసి రెండు ఇస్తుండొచ్చు. ఏం పేరు మీ పేరు? సంగమేష్. ఎవరు మీది? కోలుకుందనా? ఏ చిన్నదా పెద్దదా? చిన్నది. మండల్ మోహన్పేట మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. ఏం రేట్ చెప్తున్నారు? నలభై వేలు. మీ నంబర్ చెప్పు. Nine five zero two four eight nine double five three. పైసలకి ఎన్ని దినాలు ఆగుతారు? పని గ్యారంటా? ఒక వారం. పైసలకి ఎన్ని పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు? పైసలు పని కట్టుకున్నాక నగదు. పదిహేను రోజులు అయినా సరే అంటున్నాడు అన్న. తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఉంటే పదిహేను రోజులు. ఓకే. పని ఏడనన్నా కట్టుకోండి అని. సరే మరి. రా అజీ క్యా బోల్ రहा दाम? मीडियम को welcome लेना। कहाँ किधर कौन सा गाँव?
मंडली का
मनेली का। मनेली का कौन सा नाम उनका?
शकील भाई, शकील शकील व्यापारी अखिल
शकील अखिल। हाँ, उनका नंबर क्या बोल रहा दाम प्राइस?
राइस हमारे शेर को मालूम।
तुम्हारा सेठ को मालूम। कर्नाटक बिदर मनेली। ओए रुको रुको, कौन पेपर चल रहा?
हाँ సార్.
కిషన్ కిషోర్ ఏం చెప్తున్నావు రేట్? ఒకటి యాభై. Number double nine zero eight five double zero one zero five.
Double nine zero eight five double zero one zero five.
Yellaram mandal, Saspet, Sangareddy district, Telangana.
పల్లి అంట. మండలం ఏ వస్తుంది?
మున్పల్లి.
మున్పల్లి మండలం, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏం పేరు నీ పేరు?
బాబు.
బాబా. ఆహా. ఏం రేట్ చెప్పాము?
లక్ష యాభై.
లక్ష యాభై. ఫోన్ నెంబర్ ఇట్లా ఉందా నీది?
ఉన్నది.
ఆ?
ఉన్నదే.
చెప్పు.
నాకు చెప్పరా నంబర్?
చెప్పరాదా? తీయు అప్పటిదాకా అది.
ఇక్కడి.
దేమానికలు ఉన్నట్టున్నాయి దీనికి. దానికి ఉన్నాయా? చెప్పు.
మూడు కావు, లక్ష రావు, రెండు దాకా లక్ష.
పెద్ద ఫోన్ ఆయనది?
నేను అది నేను ఆ నంబర్ ఇసుకున్న వాటినా.
చిన్నది నాకు ఫోన్.
చిన్నదేనా?
నంబర్ ఇసుకున్న వాటినా.
అదేనా?
జరా ఒక్క నిమిషం ఆగు.
Eight three seven four zero double nine one seven three. సరే మరి. ఏం పేరండి?
బాబు బాబు.
బాబు. ఏం బాబు అంటారు?
ఈ బ్యాగరి.
బ్యాగర్ బాబు. సరే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.